రాధారంగ నగర్లో నిరాశ్రయులైన పేదలకు టీడీపీ నేతలు చేయూతనందించారు. రాధారంగ నగర్లో నిరాశ్రయులైన పేదలకు టీడీపీ నేతలు చేయూతనందించారు. వివరాలు వీక్షిద్దాం.
రాధారంగనగర్లో వరద బాధితులకు సహాయార్థంగా ఈరోజు మూడవ రోజు కార్యక్రమంలో లోకేష్ బాబు గారి స్ఫూర్తితో గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మహాకూటమి తరపున బావినేని రూప్ కుమార్ గారు, శరణ్య గారి దంపతులు వారి సహకారంతో ఇక్కడ షెల్టర్లో ఉంటున్నటువంటి వరద బాధితులకు ఈరోజు వారి ఆర్థిక సహాయంగా సరుకుల్ని 3 రోజులు సరిపడా సరుకుల్ని బియ్యము, ఉల్లిపాయలు, పప్పు, ఆయిల్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు 3 రోజుల నుంచి కూడా గవర్నమెంట్ కూడా వాళ్ళకి అన్నం కానీ టిఫిన్లు కానీ ఏమి కూడా కొదవ లేకుండా స్నాక్స్ కానీ ఉదయం టిఫిన్ కానీ కూడా అంతా ఉండి ప్రభుత్వం నుంచి. అదే కాకోకుండా మా దాత వడ్డేశ్వరం గ్రామాభివృద్ధి ప్రదాత కాటగడ మధుసూదనరావు గారు కూడా నిన్న మొన్న ఏం కావాలో వాళ్ళకి అవి కూడా చూశారు. ఇవాళ నాని గారు, రూప్ కుమార్ గారు నేను ఇస్తామని చెప్పేసి ముందుకు వచ్చి ఈరోజు అందజేయడం జరుగుతూ ఉంది.
ముందుగా రైల్వే గేటు దగ్గర ఉన్నటువంటి ఈ ఇక్కడ అమ్ముకోవడానికి వచ్చినటువంటి చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి ఒక 4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ఏ విధమైన ఆధారం లేకుండా ప్రైవేటు కాలనీ, ప్రైవేటు స్థలంలో గుడిసెల్లాగా వేసుకుని ఉంటున్నారు. అది పల్లం బాగా 2-3 సార్లు నుంచి కూడా మేము వీళ్ళకి చేస్తూనే ఉన్నాం. అప్పటి నుంచి వీళ్ళకి ఇల్లు ఇవ్వటానికి కుదరలేదు, అసలు ఇవ్వలేదు అప్పటి నుంచి కూడా గవర్నమెంట్ కూడా. రేపు వచ్చే ఇట్లు ఇవ్వటానికి మేము కూడా వాళ్ళకి నిర్ణయం తీసుకున్నాం. సార్ వాళ్ళకి కూడా చెప్పాము, లోకేష్ గారికి. నెక్స్ట్ వాటిల్లో టిడ్కో ఇళ్ళల్లో వాళ్ళకి ఇద్దామన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ బాగా సివియర్గా అక్కడ బురద రొచ్చు అంతా చండాలంగా ఉన్న ప్రదేశం నుంచి తీసుకొచ్చి మన ఎంటీఎంసీ వాళ్ళు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బాగా సహకరించి వాళ్ళని దగ్గరుండి వాళ్ళ మనం కూడా చూడడం అంత ఇదిగా చూశారు. వాళ్ళందరికీ కూడా ముందుగా శానిటేషన్ వాళ్ళకి కానీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వీళ్ళందరికీ కూడా ఇంత ఐక్యతతో గ్రామంలోని వాళ్ళు కానీ, ఇట్లా సిబ్బంది కానీ, ప్రభుత్వ సిబ్బంది కానీ అందరం కలిసికట్టుగా చేసుకుంటే ఏ పనైనా మనం ముందుకెళ్ళగలం. లోకేష్ గారి ఆశయానికి మనం ముందుండి ఆయన ముందు పెట్టి మనం వెనకుండి నడపగలము. అలాగే ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో పోటీ చేయటమే మనకు ఒక అదృష్టం. మన
అంగన్వాడీ కేంద్రంలో పెట్టడం, వారి 5 రోజుల నుంచి కూడా వారి బాగోగులు చూసుకుంటూ వారికి కావాల్సిందల్లా మేము కాట్రగడ్డ మధుసూదన్ రావు గారు వాళ్ళ సహకారంతో కావాల్సినన్ని చూసుకుని వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుని గత 5 రోజులుగా కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు కలిగకుండా చాలా చక్కగా చూసుకుంటూ కూటమి నాయకుల తరపున మా నాని గారు కూడా ఈరోజు ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీ తరపున ఆయన కూడా అందరికీ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది 40 మంది కుటుంబాలకి.
గ్రామానికి చెందినటువంటి భావనేని రూపకుమార్ శరణ్య దంపతులు రైల్వే గేటు దగ్గర 40 కుటుంబాలు లోతట్టు ప్రాంతం ప్రజలు అక్కడ ఇబ్బందులు పడుతున్న కారణంగా ప్రభుత్వం వారు వారిని తీసుకొని వచ్చి ఇక్కడ కమిటీ హాలు నందు నివసించే వారికి ఈరోజు దగ్గర దగ్గరగా 40 కుటుంబాలకి మేము కూడా మా వంతు సాయం చేస్తామని చెప్పి నిత్యావసర సరుకులు ఒక వారానికి సరిపడా నిత్యావసర సరుకులు 40 కుటుంబాలకి అందడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ వరద ప్రాంతంలో ఎవరైతే ముప్పుకు గురయ్యారో వాళ్ళందరికీ చేయూతనివ్వాలని మా mangalagiri నియోజకవర్గం తరపున బీసీల తరపున కోరుకుంటున్నాం.
మందులు కానీ తిండి కాడి నుంచి మొదలు చేసుకొని అన్నీ ఇచ్చారు మాకు. అంత సహకారం ఇచ్చినందుకు మరి లోకేష్ గారికి మరి వందనాలు చెప్పుకుంటున్నాం.
లోకేష్ గారి అయ్యగారికి వందనాలు. మాకు గుడిసెలకు నీళ్ళు వచ్చేసింది, అంతా బురదే. 5 రోజుల నుంచి మేము చాలా బాధలో ఉంటే అయ్యగారు తీసుకొచ్చి, మధు గారు ఇంకొక అయ్యగారు అందరు ఇక్కడ ఉండి అయ్యగారులు అందరు తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ పెట్టారు. అందరు తెచ్చారు, తీసుకొచ్చి పెట్టారు. అన్నం కానీ టిఫిన్ టీ అంతా మొత్తం మాకు సహాయం చేస్తున్నారు. దుప్పట్లు కూడా మాకు ఇచ్చారు. మందులు మెడికల్ అన్నీ మాకు చిన్న పిల్లలు చూసినట్టు చూసుకుంటున్నారు. అది ఏది కొదువు లేకుండా చూశారు. మా గురించే పట్టించుకుంటున్నారు. ఇప్పుడు కూడా మా కొరకే నిలబడి ఉన్నారు అందరూ. వాళ్ళందరికీ ధన్యవాదాలు. లోకేష్ అయ్య గారికి కూడా వందనాలు. మాకు ఇల్లు స్థలాలు ఇవ్వాలని మా కోరిక ఒక్కరు నిర్ణయించాలని ఈ చిన్నది.